నీకు ఒక లక్ష సార్లు చెప్పుంటాను. ఆ బ్యాగ్ ఎంత బరువు ఉందంటే ఒక టన్ను బరువు ఉంది. నాకు ఎంత నిద్ర వస్తుంది అంటే ఇప్పుడు పడుకుంటే ఒక వన్ వీక్ దాకా నేను లేవనేమో. నాకు ఎంత ఆకలి అవుతుందంటే ఒక గుర్రం మొత్తాన్ని నేను తినేస్తానేమో. ఇలాంటి స్టేట్మెంట్స్నే మనం ఎగ్జాజరేటెడ్ స్టేట్మెంట్స్ అని పిలుస్తుంటాం. అయితే ఇవి యూజ్ చేసినప్పుడు మన లాంగ్వేజ్ కొంచెం స్టైలిష్గా, సూపర్గా, ఫెంటాబ్యులస్గా ఉంటుంది. అందరిలా కాకుండా మన లాంగ్వేజ్ కొంచెం క్రియేటివ్గా మాట్లాడాలని అనుకున్నప్పుడు ఇట్లాంటి స్టేట్మెంట్స్ అనేవి లవ్లీ ఎక్స్ప్రెషన్స్ అన్నమాట. So welcome back to English Ramesh, fall in love with English. ఎప్పుడు డౌట్ వచ్చినప్పుడు క్లియర్ చేసుకోవడానికి, ఈ రోజు కొన్ని కొత్త పదాలు నేర్చుకోవడానికి వాట్సాప్ ఇంగ్లీష్లో జాయిన్ అయిపోండి, ఓన్లీ ఫర్ 500. అండ్ అతి త్వరలోనే మీకు ఒక super good news is loading, will tell you later. Okay, so let's get started guys. ఇక్కడ I'm so hungry. So hungry అంటే ఏంటి? చాలా ఆకలిగా ఉంది అని. ఓకే, I'm hungry అంటే నాకు ఆకలిగా ఉంది. సో హంగ్రీ అంటే చాలా ఆకలిగా ఉంది. ఎంత ఆకలిగా అంటే I could eat a horse. I could eat a horse అంటే ఒక గుర్రాన్ని తినగలుగుతానేమో అనేంత ఆకలిగా ఉంది. ఓకే, that means ఏంటి అంటే అంత ఇంటెన్స్గా నాకు ఘోరంగా ఆకలి అవుతుంది అన్నట్టుగా, మస్తు ఘోరంగా ఆకలి అవుతుందని మీరు చెప్పాలనుకున్నప్పుడు this statement will be absolutely fantastic. Okay, ఇట్లాంటి ఎక్స్ప్రెషన్స్ మాట్లాడండి, అంతే తప్ప I'm so hungry అని చెప్తే సరిపోదు కదా. ఎంత హంగ్రీగా ఉంది అంటే I'm so hungry I could eat a horse, ఇట్లా చెప్పాలి. Okay, and the next one, I have told you a million times to practice కదా. నేను మీకు మిలియన్ టైమ్స్ అంటే ఒక 10 lakhs times చెప్పుంటా, 10 లక్షల సార్లు చెప్పాను, మిలియన్ సార్లు చెప్పాను ప్రాక్టీస్ చేయండి. And of course I will be telling you a million times again, మళ్ళీ చెప్తూనే ఉంటా. మిలియన్ టైమ్స్ అంటే మస్తు సార్లు చెప్పిన అని చెప్పడానికి మిలియన్ టైమ్స్ అనేది ఇక్కడ యూజ్ చేయొచ్చు, మస్తు సార్లు అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ మనం చాలా చెప్పొచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు నన్ను అలా పిలవద్దని నీకు ఒక లక్షల సార్లు చెప్పిన, లక్షల సార్లు అని చెప్పినప్పుడు ఏమంటామంటే I have told you a million times not to call me like that. నన్ను అట్లా పిలవద్దని కొన్ని లక్షల సార్లు చెప్పిన నీకు అని చెప్పేటువంటి సిచ్యువేషన్లో మనం ఈ విధంగా యూజ్ చేయొచ్చు. Another beautiful expression, right? And the third one, my backpack is killing me. My backpack is killing me అంటే బ్యాగ్ మనం వేసుకుంటాం కదా, అది ఎంత బరువు ఉంది అంటే అది నన్ను చంపేస్తా ఉంది అని చెప్పడానికి. This is also nice expression. And I'm so tired.
I could sleep for a week. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ I am tired అంటే నేను అలసిపోయాను. I'm so tired అంటే నేను చాలా తీవ్రంగా అలసిపోయాను. ఎంతలా అంటే I could sleep for a week, ఒక వారం రోజుల పాటు పడుకోగలను అనేంత తీవ్రంగా నేను అలసిపోయాను అని చెప్పడానికి. Whenever you feel so tired, use this expression, right? Yeah. Next one, మీరు ఎప్పుడైనా ఇంతగా అలసిపోయినరా, ఎప్పుడు ఎలా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ చూస్తే some poetic expressions like her tears could fill an ocean. Her tears could fill an ocean. Ocean అంటే ఏంటి? మహాసముద్రం. ఓకే, సీ అంటే సముద్రం, ఓషన్ అంటే మహాసముద్రం. ఓకే రైట్. ఇక్కడ ఏంటి అంటే ఆమె కన్నీళ్ళు ఎంత ఉన్నాయంటే కన్నీళ్లతోని ఒక సముద్రాన్ని నింపేయచ్చు, మహాసముద్రాన్ని నింపేయొచ్చేమో అనేంత కన్నీళ్ళు, అంత బాధ ఉంది అని చెప్పడానికి, ఆమె బాధను ఎక్స్ప్రెస్ చేయడానికి ఎంత బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ కదా కదా. Her tears could fill an ocean. ఇట్లా అంటే ఆమె కన్నీళ్ళతో ఒక మహాసముద్రాన్ని నింపొచ్చు అని, అంత ఎక్స్ట్రీమ్ అది ఉందన్నమాట, పెయిన్. ఓకే వెల్ గైస్, ఇక్కడ I have got a million ideas, నాకు లక్షల ఆలోచనలు ఉన్నాయి. I have got million things to do, నేను చేయాల్సిన పనులు లక్షల్లో ఉన్నాయి. ఇట్లా కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. Okay well, I have got a million ideas, నా దగ్గర లక్షల ఆలోచనలు ఉన్నాయి అని చెప్పడానికి. నెక్స్ట్ వచ్చేసి the crowd roared like a thousand lions. Crowd roared like a thousand lions. Okay, ఇక్కడ చూడండి, 1000 సింహాలు గర్జిస్తే ఎట్లుంటుంది? ఒక్క సింహం గర్జిస్తేనే it is phenomenal, right? అప్పుడు ఒక 1000 అంటే 1000 లయన్స్ ఒక్కడేసారి గర్జిస్తే ఎట్లుంటుంది? అట్లా ఉందన్నమాట క్రౌడ్. వాళ్ళ క్రౌడ్ అట్లా గర్జించారన్నమాట వాళ్ళ ఫేవరెట్ హీరోని చూసినప్పుడు, లేకపోతే favourite when they saw their favourite politician speaking in the public meeting, the crowd roared like a thousand lions. అంటే 1000 సింహాలు ఎట్లా గర్జిస్తాయో అట్లా గర్జించారు క్రౌడ్ అని. Nice expression. And he is so tall, అతను చాలా పొడుగున్నాడు. సో టాల్ చాలా పొడుగు, is tall అంటే అతను పొడుగ్గా ఉన్నాడు. Is so tall అంటే చాలా పొడుగ్గా ఉన్నాడు. He could touch the clouds.
with his finger tips. అంటే అతను ఎంత పొడుగున్నాడని చెప్తున్నామంటే అతని వేళ్లతో మేఘాల్ని టచ్ చేయగలుగుతాడు, టచ్ చేయగలడు అనేంత పొడుగ్గా ఉన్నాడు అని చెప్పడానికి. ఓకే, ఇట్లా చెప్తాం. Prabhas is so tall he could touch the clouds with his finger tips అని చెప్తున్నాం. ఓకే, ఫింగర్ టిప్స్తో క్లౌడ్స్ని టచ్ చేయగలడు అంటే చాలా పొడుగ్గా ఉన్నాడు అని చెప్పడానికి ఈ ఎక్స్ప్రెషన్ని యూజ్ చేయండి. Okay, well, it takes your language to the next level. And she so stubborn. She so stubborn. Stubborn అంటే మొండి, మొండితనం, మొండిది అన్నట్టు. She would argue with a brick wall and expect to win. ఇక్కడ గోడ ఉంది కదా, బ్రిక్ వాల్, ఇటుకలతో కట్టిన గోడ. ఆ గోడతో కూడా వాదించి గెలవగలను అనేంత మొండిదన్నమాట. అట్లాంటి పీపుల్ గురించి మాట్లాడేటప్పుడు use this expression. She so stubborn she would argue with a brick wall and expect to win. అంటే ఒక గోడతో కూడా వాదించి గెలుస్తాను అని ఎక్స్పెక్ట్ చేసేంత మొండిదన్నమాట ఆమె. ఓకే, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. Okay, I have got a million things to do. నేను ఎంత బిజీగా ఉన్నా అంటే నాకు లక్ష పనులు ఉన్నాయి చేయడానికి. I have got a mountain of homework to do. Mountain అంటే పర్వతం. నాకు ఎంత హోంవర్క్ ఉంది అంటే I have got a mountain of homework to do అంటే నాకు పర్వతం అంత హోంవర్క్ ఉంది చేయడానికి, నాకు చాలా పని ఉంది అని చెప్పడానికి ఇట్లా I have got a million things to do అంటే నేను చేయాల్సిన పనులు లక్షల్లో ఉన్నాయి అని చెప్పడానికి. ఇవన్నీ కూడా exaggerated statements. Of course the creative spoken English చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవన్నీ కూడా మీ లైఫ్లో కూడా మీ డైలీ స్పోకెన్ ఇంగ్లీష్లో యూజ్ చేసే ప్రయత్నం చేయండి. 500తో మా వాట్సాప్ వరల్డ్లోకి వచ్చేసేయండి. ఆన్లైన్ క్లాసెస్ గురించి కానీ క్లాసెస్ గురించి కానీ ఒక super duper blockbuster news is coming soon. Stay tuned for that. Okay, let's meet tomorrow. Bye.